సో ఎట్టకేలకు అధిక pension పరిష్కారం షురు. అవును, ఎట్టకేలకు అధిక pension పరిష్కారం షురు అవుతుంది. మౌఖిక ఆదేశాలు అయితే ఉపసంహరించుకున్న ఈపీఎఫ్ఓ సిబిటి సభ్యులు అయితే సుంకరి మల్లేష్ అయితే మనకి వెల్లడిస్తూ ఉన్నారు. జనవరి నాటికి ప్రాథమిక పరిష్కార ప్రక్రియ అయితే పూర్తి చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. అయితే పదవీ విరమణ చేసిన చాలామంది ఉద్యోగులు డిమాండ్ నోటీసులు అనుగుణంగా ఈపీఎఫ్ బకాయిలు చెల్లించారు. దరఖాస్తుదారుల పరిష్కారంలో విశ్రాంతి ఉద్యోగులకు ప్రాధాన్యత ఇచ్చి బకాయిలు చెల్లించిన వారికి సవరణ పీపీఓలు అయితే వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి చెప్పారు. ఈపీఎఫ్ఓ ఇచ్చిన నోటీసులకు 3 నెలల్లోగా చెల్లింపులు అయితే చేయకపోయినా వారి వివరాలు విషయంలో సంబంధిత ఆర్పిఎఫ్సిలు నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కేంద్ర కార్యాలయం అయితే ఆదేశించింది. మిగతా కాలానికి వడ్డీ లెక్కించి తగిన నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక దీనికి సంబంధించి ఈరోజు సమావేశం అయితే కూడా జరుగుతుందన్నమాట. EPFO central board of trustees సమావేశం అయితే ఈరోజు జరుగుతుంది. ఈ సమావేశంలో ఈపీఎఫ్ కమిషన్ కనీస వేతన పరిమితి 15,000 నుంచి 21,000కు పెంచడంపై చర్చ జరిగే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. ఈపీఎఫ్ఓ సాధారణ పింఛనుదారుల కనీస పింఛను పెంపుపై కార్మిక సంఘాల తరపున సభ్యులు అయితే చర్చించనున్నారు. అలాగే అధిక పింఛను ఆర్జిత పరిష్కారం అర్జీల పరిష్కార ప్రక్రియ వేగవంతం చేయాలని, pension చెల్లింపు వేగంపై సమావేశంలో ప్రధానంగా చర్చించబోతున్నారన్నమాట. సో ఈ విధంగా కీలక మీటింగ్ అయితే జరుగుతుంది ఇవాళ ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.